మా మహిళల కోసం అయితే రాష్ట్రంలో ఉచిత బస్సు అయితే తీసుకొచ్చారు. అసలు ఉచిత బస్సు అనేది ఎలా ఉందంటారు?
ఉచిత బస్సు పథకం అయితే చాలా బాగుందండి. కానీ నా ఉద్దేశం అయితే మాత్రం మహిళలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి ఒక రకంగా ఒక ప్రతిజ్ఞ లాంటిది చేయాలండి. ఎందుకంటే ఈ ఉచిత బస్సు వద్దు అని ఎందుకో చెప్తా వినండి. గత 5 సంవత్సరాలు నిన్న మనందరం స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకున్నాం. గత 5 సంవత్సరాలు మనం స్వాతంత్రం కోల్పోయామేమో అన్న రీతిలో పరిపాలన జరిగిందండి. ఎక్కడ కొంచెం కూడా కించిత్ అభివృద్ధి కూడా జరగలే. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాలన్నీ అమలు చేస్తూ ఆర్థికంగా మనల్ని ఇంకా డెవలప్ చేయాలి అంటే ఎంత కష్టం అనేది ప్రతి మహిళకి కూడా తెలుసు. కానీ ఆయన పథకాలు అమలు చేయట్లేదు అని అందరూ అనడంతో ఈ పథకాన్ని ప్రారంభించి ఉన్నట్టయితే మహిళలందరూ కూడా ప్రతిజ్ఞ చేసుకోండి అమ్మా, నిదానంగా అయినా సరే ఈ పథకం తీసేయాలి చంద్రబాబు నాయుడు గారు అని. ఎందుకంటే మన వంతు సహాయంగా మనం ఎక్కడికి వెళ్ళాలన్నా వెళ్ళగలం, ఒక 20 రూపాయలు ఛార్జీ పెట్టుకుని వెళ్ళగలం. మన పుట్టింటికి వెళ్తే ఒక 500 అవుతాయి, 1000 అవుతాయి, అది పెద్ద బర్డెన్ కాదు మనకి. కానీ భావితరాల భవిష్యత్తుని మనం ముందే ఊహించాలి. అందరికంటే మహిళలకే ఆ శక్తి ఎక్కువ ఉంటుందని నేను అనుకుంటున్నా. కాబట్టి భావితరాలకి మంచి జరగాలి, ఆ డబ్బుతో ఇంకా మంచిగా అభివృద్ధి జరగాలి రాష్ట్రం అనుకుంటే ఖచ్చితంగా మహిళలందరూ నా మాటకి సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నా. ఈ పథకం గురించి అయితే నేను బాగుందనే చెప్తున్నా, కానీ చంద్రబాబు నాయుడు గారికి మనం కూడా సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. మహిళలుగా మన సొంత డబ్బు పెట్టక్కర్లా, కానీ ఈ రకంగా ఈ పథకాన్ని కొన్నాళ్ళకైనా తీసేసి నిదానంగా ఆ డబ్బుని రాష్ట్ర అభివృద్ధికి ఉపయోగపడేలా మనందరం చంద్రబాబు నాయుడు గారికి స్పాన్సర్ చేశాము అనే గర్వంగా చెప్పుకునే అవకాశం మహిళలకు ఉంది. కాబట్టి ప్రతి ఒక్క మహిళ కూడా నేను చెప్పేది సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా.
అయితే అభివృద్ధి అనేది గత 5 సంవత్సరాలు కనపడలేదన్నారు. ఇప్పుడు ఈ అభివృద్ధిని గాడిలో పెట్టే అవకాశం ఉందంటారా? చంద్రబాబు వల్ల సాధ్యం అవుతుందంటారా?
అపర చాణక్యుడు అంటారు తెలుసా అండి. ఒక అపర చాణక్యుడు రాజ్యాంగాన్ని చేస్తే ఎలా ఉంటది అంటే ప్రజాస్వామ్యం ఇప్పుడు ఈ 1 ఇయర్ నుంచి మనం చూస్తున్నది బాగా అర్థం చేసుకోండి ఎలా ఉంది అని. రోడ్లు లేని చోట రోడ్లు కూడా వెళ్తున్నాయండి. నిన్న పవనన్న గారు రాఖీ కట్టారు అని చెప్పి చీరలు పంచారు అని ఒక ఊరు గురించి చూపించారండి. కొండల్లోకి రోడ్డు వేశారండి. అంటే అభివృద్ధి జరుగుతున్నట్టే కదండి. ఈ కూటమి ప్రభుత్వం ఒక లక్ష్యంతో ముందుకెళ్తోంది. ఆ లక్ష్యాన్ని మనం ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి, మనందరం దాన్ని ఎక్కడా బ్రేక్ చేయకూడదు అనేది నా ఉద్దేశం.
అంటే ఈ కూటమి ప్రభుత్వంలో అయితే ఒక సంవత్సరంలోనే వ్యతిరేకత అనే ఉంది. ఈ కూటమి జెండాని మళ్ళీ మేము దించేస్తాము, ఇంకొక 3 సంవత్సరాలు ఉంటే అధికారంలోకి వస్తాం అంటున్నారు.
సార్, మీరు నిద్రపోతూ కలలు కంటున్నారేమో అనుకుంటున్నా. ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ మీ జెండా ఎగిరే అవకాశమే లేదు, ఎగరనివ్వం కూడా. ఖచ్చితంగా మళ్ళీ కూటమి ప్రభుత్వం వస్తుంది.
మేడం చెప్పండి, మళ్ళీ 3 సంవత్సరాల్లో వైసీపీ జెండా అనేది ఎగరడం మనం చూస్తామని చెప్పి జగన్ అయితే అంటున్నారు.
అయితే అండి, అది నిద్రపోతూ కలగంటున్నారేమో అనుకుంటున్నా. నిన్న మీరు జాతీయ జెండా కూడా ఎగరేసినట్లేరు. భవిష్యత్తులో మీ జెండా ఎగురుతుందని మీరు ఎలా ఊహిస్తున్నారో నాకైతే తెలీదు. మేమైతే ఖచ్చితంగా మళ్ళీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకుంటాం. ఇది నేను మా మహిళలందరి తరపున చెప్తున్నా అండి. మీరు ఎట్టి పరిస్థితిలో జెండా ఎగురుద్ది అని మాత్రం ఆలోచించద్దు. ప్రభుత్వం గురించి ఒక విషయం చెప్పాలనుకుంటున్నా అండి.
వాళ్ళు చాలా చాలా నిబద్ధతతో ప్రతి ఒక్కళ్ళకి మంచి జరగాలని ఒక మంచి మనస్సుతో చేస్తున్నారండి. వాళ్ళని సోషల్ మీడియాలో చాలా అసభ్యంగా పదజాలం కావచ్చు, దూషణ కావచ్చు, ఆ రకంగా వాళ్ళని హింసిస్తే వాళ్ళు గో బ్యాక్ అవుతారేమో అని మీరు అందరూ అనుకుంటున్నారేమో అండి. మీరు సోషల్ మీడియాలో ఏ రకంగా రచ్చ చేసినా ఖచ్చితంగా మీరైతే గెలవడం అసాధ్యం. మేమందరం సోషల్ మీడియాలో ఉన్నవన్నీ ఫేక్ అని ఆల్రెడీ చెప్తూనే ఉన్నాం. మీ భాష అంతవరకే పరిమితం అని మా మహిళలందరూ అనుకుంటున్నారు. ప్రతి ఒక్క మహిళ కూడా వాళ్ళు చేసే ప్రతి ఒక్క కామెంట్ని తిరిగి చెప్పాల్సిన అవసరం అయితే ఉంది. ఆన్సర్ చేయాలండి. ఎందుకంటే మనం ఒకవేళ వీడియో చేయలేకపోయినా వాళ్ళు పెడుతున్న వీడియోల కింద మన మహిళ శక్తి ఏంటి అని ఒక కామెంట్ రూపంలో అయినా చెప్పాలండి. చెప్పకపోతే మహిళలందరూ వాళ్ళకి సపోర్ట్గా ఉన్నారేమో అనుకునే అవకాశం ఉంది. రాష్ట్రంలో ఏ ఒక్క మహిళ కూడా మీకు సపోర్ట్గా లేదండి. కాబట్టి మీరు నిద్రపోతూ కలలు కనద్దు. జీవితంలో మళ్ళీ మీ పార్టీ వస్తుంది అనేది అనూహ్యంగా కూడా ఊహించొద్దండి. మీరు అసలు రాదు, ఖచ్చితంగా చెప్తున్నా నేను.
మేడం, రాష్ట్రంలో మహిళల కోసం అయితే స్త్రీ శక్తి పథకం కింద ఉచిత బస్సు తీసుకొచ్చారు. అసలు ఎలా ఉందంటారు?
చాలా ఎక్సలెంట్ కార్యక్రమం అండి. ఎందుకంటే కనుక ఆడవాళ్ళని గౌరవించినప్పుడే రాష్ట్రమే కదండి, దేశమైనా సరే డెవలప్ అవుతుంది. అది మన ప్రధానమంత్రి గారి దగ్గర నుండి మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా దాన్ని మీదే వెళ్తూ మనల్ని ఎంతో డెవలప్ చేయాలని, లేడీస్కి జనరల్గా అంటే మనం తక్కువ మంది జాబ్స్ చేస్తూ ఉంటారండి, ఎక్కువ మంది డిపెండ్ హస్బెండ్ మీద ఉంటారు. సో ఎక్కడికి వెళ్ళాలన్నా సరే హస్బెండ్ దగ్గర డబ్బులు తీసుకోవాలి. అలాంటిది జర్నీకి మనం ఎంత ఫ్రీ అవుతుందండి. ఇప్పుడు మనం ఎక్కడ ఒక షాపింగ్కి వెళ్ళాలన్నా, ఒక ఫంక్షన్కి వెళ్ళాలన్నా, ఇంకెక్కడికైనా వెళ్ళాలన్నా సరే చాలా చాలా ఎక్సలెంట్ కార్యక్రమం అండి ఉచిత బస్ అనేది. ఎందుకంటే తెలంగాణలో ఆల్రెడీ చూస్తున్నాము, చాలా మంచిగా అక్కడ రన్ అవుతుంది. మనకి ఇక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారి వల్ల అంత చక్కగా లేడీస్ అందరూ కూడా చాలా హ్యాపీగా ఉంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
అయితే ఈ ప్రభుత్వంలో అయితే దీపం పథకం కావచ్చు, లేకపోతే ఇలాగే స్త్రీ శక్తి పథకం కావచ్చు, అలాగే మహాశక్తి పథకం. ఇలాగ ఎక్కువ లేడీస్‌కి ఇంపార్టెన్స్ ఇస్తున్న ప్రభుత్వం ఇది. అయితే ఈ ప్రభుత్వం వల్ల అసలు ఆడబిడ్డలకనేది ఎటువంటి ఉపయోగం లేదు అని చెప్పి వాళ్ళంటున్నారు. అది ఎంతవరకు నిజం అంటారు?
అది చాలా అబద్ధం అండి. ఎందుకంటే కనుక మనం చెప్పక్కర్లేదండి, ప్రతి ఒక్కళ్ళు చూస్తున్నారు. ఇప్పుడు మీడియా పెరిగిందండి, మీడియాలో మనం అందరం చూస్తున్నాం. ప్రతి గత 5 సంవత్సరాల్లో ఎలా డెవలప్ అయింది, ఈ 1 ఇయర్లో ఎంత డెవలప్ అయింది అనేది మనం కళ్ళారా చూస్తున్నాము. సూపర్ 6 అని పెట్టారు అండ్ సంపదని సృష్టిస్తామంటున్నారు సారు. సంపదని సృష్టించి ఈ పథకాలన్నిటి కూడా సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్తారని మేమందరం నమ్ముతున్నామండి.
అంటే సంపద సృష్టిస్తానన్న చంద్రబాబుకైతే ఒక దాచుకోవడం, దోచుకోవడం వచ్చు. ప్రతి దానిలో ప్రతి లేడీస్ పేరు చెప్పి కూడా వాళ్ళ దగ్గర నుంచి కూడా కొంత స్కామ్ చేస్తున్నారని చెప్పి అంటున్నారు.
అట్లా ఏం లేదండి, ఇవన్నీ కూడాను ప్రతిపక్షాలు చేస్తున్న కుట్రండి, అంతే తప్పించి ప్రజెంట్ అయితే కనుక అట్లా ఏం లేదండి. మేమందరం లేడీస్ అందరం నమ్ముతున్నామండి. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో మేమందరం కూడా చాలా చాలా ముందుకెళ్తామని, చాలా హ్యాపీగా ఉంటామని మేమందరం కోరుకుంటున్నాము. ప్లస్ నమ్ముతున్నాము.
అయితే చంద్రబాబు గారైతే మరొక సింగపూర్ లాగా చేస్తానన్నారు. అలా చూడొచ్చంటారా మనం?
తప్పకుండా అండి, 100% అసలు డౌటే లేదండి. ఎందుకంటే మేము ఉండేది ఉండవల్లి అండి. ఉండవల్లిలో 5 years back వెళ్తుంటే బండి మించి స్కిడ్ అయ్యి కింద పడే పరిస్థితి అండి. ఇప్పుడైతే అసలు చాలా అద్భుతంగా ఉన్నాయండి రోడ్లు. ఒకసారి మీరు చూస్తే కనుక మీడియా వాళ్ళకి మీకు తెలుస్తుంది, ప్రతి చోట అలాగే రోడ్స్ కానీ ప్రతి ఒక్కటి చోట చాలా అద్భుతంగా డెవలప్ అయిందండి. 1 ఇయర్లోనే ఇంత బాగా చేసిన వాళ్ళు ఇంకా రాబోయే 4 సంవత్సరాల్లో ఇంకా అద్భుతంగా చేస్తారని మేమందరం నమ్ముతున్నామండి.
ఇదే పథకాలని ఈ 4 సంవత్సరాలు కంటిన్యూ చేయగలరంటారా?
100% చేస్తారండి. ఆ సారు సంపదని సృష్టిస్తామన్నారు, అలాగే కంపెనీలన్నీ తీసుకొస్తున్నారు. లోకేష్ గారు ఐటీలో ఉండి తప్పకుండా ప్రతి ఒక్కరికి కూడా ఇలాగే జాబ్స్ వచ్చి మన వాళ్ళందరూ కూడా హైదరాబాద్, బెంగళూరు అన్ని చోట్లకి వెళ్తున్నారు. ప్రతి ఆడవాళ్ళే కదండి, ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ వెళ్తున్నారు. మన కంపెనీలు రావడం వల్ల ఏంటంటే ఆంధ్రాలో డెవలప్మెంట్ వస్తుంది, మనకి ఇక్కడ ఇన్కమ్ సోర్స్ పెరుగుతుంది. అప్పుడు తప్పకుండా అన్ని పథకాలు ముందుకెళ్తుంది. చాలా హ్యాపీగా అందరూ కూడా డెఫినెట్గా 5 సంవత్సరాల్లో సార్ అనుకున్నట్టుగా చేస్తారు.
అంటే వాళ్ళు కూడా కంపెనీలు తీసుకొచ్చాం అంటున్నారు కదా! Fish like fish Andhra, mutton Andhra ఇలాంటివి తీసుకొచ్చా అంటున్నారు కదా!
అసలు అలాంటివన్నీ ఫేక్ అండి, అసలు ఏమీ రాలేదు, ఎవరికి జాబ్స్ రాలేదు. ఎందుకంటే ఎగ్జాంపుల్కి మేము కూడా మా పిల్లలు కూడా జాబ్స్లోకి వచ్చారు. సో నాకు కూడా దాని గురించి నాలెడ్జ్ ఉంది. అసలు అలాంటివి ఏం రాలేదండి.
అంటే ఎవరు పెట్టిన విధంగా ఉద్యోగ రూపకల్పనలో భాగంగా వాలంటరీ వ్యవస్థ తీసుకొచ్చింది మేమే అంటున్నారు.
వాలంటరీ వ్యవస్థ వల్ల డబ్బులు చాలా వేస్ట్ అయ్యాయని అందరూ అంటున్నారండి. అది నాకు తెలిసింది అంతే తప్పించి మీడియా ద్వారా తెలిసింది. ఎందుకంటే కనుక వాలంటరీ వ్యవస్థ లేకుండా కూడా ఇప్పుడు అన్ని పథకాలని సార్ అందరికీ కూడా అందుతున్నాయండి. వాలంటరీ వ్యవస్థ వల్ల ఎన్నో లక్షల రూపాయలు వేస్ట్ అవుతుందని అందరూ అన్నారు, అన్ని కామెంట్ చేశారు. నేను కూడా దాన్ని అనుకుంటున్నానండి, అంతేగాని దాని గురించి నాకు తెలియదు. డెఫినెట్గా వాలంటరీ వ్యవస్థ లేకుండా కూడా అన్ని పథకాలు అందరికీ వెళ్తున్నాయి ప్రజెంట్.
ప్రభుత్వం ఇదే విధంగా మహిళలకు పెద్దపీట వేస్తే కనుక ఇంకెన్ని సంవత్సరాలు అధికారంలో ఉండే అవకాశం ఉందంటారు?
డెఫినెట్గా 10 to 15 years ఉంటుందండి. Thank you అండి.
అమ్మ, ఆడబిడ్డల కోసం అయితే ఉచిత బస్సు తీసుకొచ్చారు. అది అసలు ఎలా ఉందంటారు?
చాలా బాగుందండి. ఈ సదుపాయము ఈ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాతే పూర్తయింది. జగన్ గారు అనుకున్నారు, కానీ ఈయన హయాంలోనే ఇలా జరగటం కూడా చాలా బాగుంది. చాలా సంతోషంగా ఉంది. అందరూ కూడా పేదవాళ్ళు, చిన్న తరగతి, మధ్య తరగతి వాళ్ళు అందరూ కూడా చాలా సంతోషపడుతున్నారు. ఈ రోజుల్లో ఏంటంటే ప్రతిదీ కూడా రూపాయితో కూడుకున్న పనే. ఏ చిన్న చోటికి కొద్ది తక్కువ ప్లేస్కి వెళ్ళాలన్నా కూడా 50 రూపీస్, 100 రూపీస్ అయిపోతుందని చెప్పి చాలా బాధపడుతున్నారు. అలా లేకుండా ఈ చంద్రబాబు నాయుడు గారి వలన ప్రతి ఆడబిడ్డ కూడా చాలా సంతోషం వ్యక్తపరుస్తున్నారు. ఆ సారు అనుకున్నవి అనుకున్నట్టుగా ఏ రోజు ఏ ప్రోగ్రాం నేను చేస్తాను అని సారు హామీ ఇచ్చారో అవన్నీ కూడా అలాగ పూర్తి చేస్తున్నారు. ఆగస్టు 15న నేను బస్సులు పెడతాను, ఆ రోజు ఫ్రీ బస్సులు అన్నారు. అలాగే నిన్న ఆగస్టు 15న ఫ్రీ బస్సులకి ఓపెనింగ్ చేశారు. చాలా చాలా సంతోషం వ్యక్తపరుస్తున్నారు అందరూ కూడా.
అంటే అసలు ఈ ఉచిత బస్సు అనేది టీడీపీ కార్యకర్తలకిను, వాళ్ళ పార్టీ వాళ్ళకి మాత్రమే ఉందంటారా? లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ ఉందంటారా?
అలా ఏం లేదండి. అలాగ టీడీపీ కార్యకర్తలకే అనుకోవడం అదంతా కూడా అపోహ అండి. ప్రతి వాళ్ళకి ఎవరైనా ఫ్రీ బస్సుని ఉపయోగించుకోవచ్చు.
అలాగా అనుకుంటున్నారు అంటే అదంతా కూడా కరెక్ట్ కాదండి.
అంటే ఈ పథకాలే, ఈ ఒక ఉచిత బస్సే కాకుండా ఏ పథకం వచ్చినా కూడా ఓన్లీ టీడీపీ వాళ్ళకి మాత్రమే అందుతుంది అనే విమర్శ అయితే ఆళ్ళంటున్నారు. అసలు పథకాలనేవి అందరికీ అందుతున్నాయి అంటారా ఈ ప్రభుత్వంలో?
పథకాలు అన్నీ అందుతున్నాయండి. ఇప్పుడు ఫస్ట్ తారీఖు ఆదివారం వచ్చిందంటే ముందు రోజు శనివారం రోజే 30వ తారీఖు కానీ 31 కానీ ఆ రోజే పెన్షన్ ఇస్తున్నారు. అలాగే ఏ పండుగలు వచ్చినా కూడా ముందుగానే వాటి కానుకలు అని చెప్పి ఇస్తున్నారు. ఏం ప్రాబ్లం లేకుండా అన్నీ చక్కగా జరుగుతున్నాయండి ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో. ఈ చంద్రబాబు నాయుడు గారు చేసే పనులు అన్నీ కూడా వాళ్ళ కొడుకు లోకేష్ గారు కూడా అన్ని దగ్గరుండి చూసుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారి తర్వాత వాళ్ళ కొడుకు కూడా అన్ని పనులు చూస్తారండి, అలాగే నెరవేరుస్తారండి.
అయితే జగన్ ఏమంటున్నారంటే చంద్రబాబుకు వయసు అయిపోయింది అంటున్నారు. అంటే ఇప్పుడు చంద్రబాబు గారే సీఎంగా ఉండే అవకాశం ఉందంటారా? లేకపోతే లోకేష్ వచ్చే అవకాశం ఉందంటారా?
చంద్రబాబు నాయుడు గారికి వయసు అయిపోతే ఆయన అనుభవం అనేది ఎక్కడికి పోతుందండి? వాళ్ళ కొడుకుతో చేపిస్తారు. ఆయన కొంచెం నిదానంగా కొడుకు వెనకాల ఉండి, నానా మనం ఇలా చేసుకోవాలి, ఇలా చెయ్యాలి, మనం ప్రజలకు న్యాయం చేస్తున్నాము, ఇలాగే కంటిన్యూ చెయ్యాలి అని చెప్పి వెనకాల ఉండి చేపిస్తారండి. ఆయన ఇందాక రోజా మేడం గారు అన్నట్టుగా వీల్ చైర్లో కూర్చొని అయినా సరే ప్రభుత్వాన్ని నడిపిస్తారు అని ఎలా చెప్పారో అలాగే చేస్తారండి.
అంటే రాష్ట్రాన్ని అయితే మనం ఏపీని నెంబర్ 1గా చూడబోతున్నాం అంటారా?
నెంబర్ 1గానే చూస్తామండి. ఇప్పుడు చూస్తున్నాము, ముందు ముందు కూడా నెంబర్ 1గానే చూస్తామండి.
ప్రియ అండి.
మేడం, ఫ్రీ బస్ అయితే తీసుకొచ్చారు ఆడబిడ్డల కోసం. ఎలా ఉంది?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి అందరము. ఇంతగా ఈ అవకాశాన్ని మహిళలందరికీ ఇచ్చినందుకు చంద్రబాబు గారికి చాలా కృతజ్ఞత మా అందరి తరపున. ఈ మహిళలందరికీ ఒకే మాట మీద అందరూ ఉన్నారు కాబట్టి వారి కోసమని ఇంత ఈ ఫ్రీ బస్సు వేసి ఒక విజయాన్ని సాధించినందుకు చంద్రబాబు గారికి చాలా కృతజ్ఞతలండి.
అసలు ఫ్రీ బస్ వల్ల ఉపయోగం ఉందంటారా మహిళలకు నిజంగా?
మరి చాలామంది వెళ్ళాలనుకుంటారు ఎక్కడికైనా, అందరికీ డబ్బులు కావాలి కదండి. అలా కాకుండా చక్కగా అందరికీ ఆ ఆడపడుచులందరి కోసము ఇంత ఫ్రీ బస్ వేసినందుకు చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఓకే, thank you అండి.